Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి గోదావరి చిన్న చేపలు అయితే కర్రీ చేసి చూపిస్తానండి. వీటి పేరైతే బెత్తులు అంటారు. ఇవైతే హార్ట్ పేషెంట్లకు కానీ షుగర్ పేషెంట్లకు కానీ చాలా మంచిది, మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇవి కర్రీ చేసుకుని తింటే. ఇవైతే క్లీన్ చేసుకుని పక్కనైతే పెట్టేసుకున్నాను. ముందుగా టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నానండి. దీంట్లో అయితే బెండకాయలు కూడా వేస్తున్నాను. దీనికి మసాలా, జీలకర్ర, వెల్లుల్లిపాయ, అల్లం అయితే పక్కనైతే పెట్టుకున్నానండి. మిక్సీ అయితే పట్టుకుని పక్కనైతే పెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించిన గిన్నె అయితే పెట్టాను. ఆయిల్ వేస్తాను. కూరకు సరిపడగా అయితే ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కిందండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా వేసుకుంటున్నానండి. ఇవైతే బాగా ఫ్రై అవనిద్దాము. ఒకసారి అయితే కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టేస్తున్నాను. మూత తీస్తున్నాను చూడండి. ఇవైతే కొంచెం సాఫ్ట్గా వేగినాయి కదా. దీంట్లోకి అయితే పసుపు వేసుకుంటున్నాను. అలాగే దీంట్లో కొంచెం కల్లుప్పు కూడా వేస్తున్నానండి, టేస్ట్ సరిపడగా. ఇవి వేసిన తర్వాత కూడా ఒకసారి కలుపుకొని మూత అయితే పెట్టేసుకుని బాగా ఫ్రై అవనిద్దాము. చూడండి, ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయినాయి కదా. దీంట్లో ఒక స్పూన్ అయితే కారం వేసుకున్నానండి. ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై అవనిద్దామండి. నేను ముందుగానే చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. పులుసు అయితే తీసుకుని దీంట్లో వేసుకోవాలి. ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. నేనైతే చింతపండు పులుసు కూడా వేస్తున్నాను చూడండి. ఇందులోనే చింతపండు పులుసు వేసుకుంటున్నాను. మనం ఎంతైతే పులుసు వేసుకుంటామో అంతైతే వేసేసుకోవచ్చు. బెండకాయలు అయితే వేస్తున్నానండి. ఇవైతే కలిపి మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. ఇవి అయితే ఉడుకుతున్నాయి కదండి. ఇప్పుడైతే చేపలు కూడా వేస్తున్నాను. చేపలు వేసిన తర్వాత ఒకసారి అయితే కలుపుకుంటున్నానండి. ఫస్ట్ కలిపినా ఏమీ కాదు, కొంచెం ఉడికిన తర్వాత కలిపితే మొత్తం అన్నీ విరిగిపోతాయండి. కర్రీ అయితే ఉడుకుతుంది కదా. ఇప్పుడైతే మూత తీసుకుందాం ఒకసారి. మనం ముందుగా మిక్సీ పెట్టుకున్న అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర అయితే వేసేసుకుంటున్నానండి. ఇది వేసుకున్న తర్వాత అయితే ఒకసారి రెండు వైపులు పట్టుకుని అయితే కలుపుకోవాలి. మనకి తేల్చి కలపాలండి. మనం గట్టిగా కలిపేసుకుంటే కూర అంతా విడిపోతుంది. చాలా నెమ్మదిగా కలుపుకోవాలి. నేనైతే సాల్ట్ చూసుకున్నాను, సరిపోయిందండి. మూత అయితే పెట్టేసుకుని ఉడకనిద్దాము.
అంతే ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. వేడివేడిగా గోదావరి బెత్తులు అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది. బెండకాయ వేసి ఈ కర్రీని అయితే మీకు ఎలా అనిపిస్తుందో మీరైతే కామెంట్ చేయండి. కూర అయితే బాగా దగ్గరికి అయింది కదండి. మనకి కొంచెం మన పులుసులాగా ఎలా ఉండాలో, దగ్గరికి ఎలా ఉండాలో మనకు తెలుస్తుంది కదా. మాకైతే ఇలా కావాలండి, ఇలాగైతే దించేసుకున్నాను. పులుసులా కావాలంటే కొంచెం ముందుగా కట్టేసుకోవచ్చు స్టవ్. దీంట్లో అయితే కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నానండి. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకున్నాను. కరివేపాకు ఇప్పుడు వేసుకున్నాం అనుకోండి, ఆ ఫ్లేవర్ దిగుతుంది. కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఇందులో కొత్తిమీర కూడా వేస్తున్నాను. వేసుకుని అయితే రెండు వైపులు పట్టుకుని ఒకసారి అయితే కలుపుకుందాము. అంతే ఫ్రెండ్స్, స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇంకా వేడివేడిగా బెత్తులు బెండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో ఎలా అనిపించిందో మీరైతే నాకు కామెంట్ చేయండి. మళ్ళీ మంచి రెసిపీతో కలుస్తాను. Bye friends.